Welcome to AINA T V. సముద్ర ప్రయాణం అంటేనే అది ఒక సాహసం. లైఫ్ ఆఫ్ పై సినిమా చూసిన వారికి సముద్రంలో తప్పిపోయిన వారి కష్టాలు అర్థమవుతాయి. తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక, కప్పుకోవడానికి ఒంటి నిండా గుడ్డలు లేక చావుకు రోజులు లెక్కబెట్టుకుంటూ బతుకుతారు వీరు. చివరకు ఏదో ఒకరోజు వీరికి మోక్షం లభిస్తుంది. మరణించిన వారు సముద్ర గర్భంలో కలిసిపోతారు. బతికి బట్టకట్టిన వారు చరిత్రలో నిలిచిపోతారు. అలా నిలిచి గెలిచిన వాడే జోస్ సాల్వాడార్ అల్వరెంజా. రెండు వేల పన్నెండు నవంబర్ పదిహేడు తను ఎంతగానో నమ్ముకున్న బోటుని ప్రేమగా ముద్దాడి సముద్రంలోకి బయలుదేరాడు అల్వరెంజా. సాల్వడార్కు చెందిన ఈ జాలరి అప్పటికి ఇరవై ఏళ్ల క్రితమే మెక్సికోకు వలస వచ్చాడు. అక్కడే చేపలు పట్టుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఎప్పటిలాగే చియాపాస్ తీరం నుంచి చేపల వేటకు సాగరంపైకి దూకాడు. తోడుగా అలవాటైన మిత్రుడు వెంట రాలేదు. వేరే ఏదో పనిమీద అతడు బయటకు వెళ్లడంతో ఆ రోజు అల్వరెంజా బోటెక్కాడు ఇరవై మూడు సంవత్సరాల కార్దోబా. కార్దోబా చాలా చురుకైన అథ్లెట్. ఆ ఊరి ఫుట్బాల్ జట్టులో మొనగాడు. కానీ చేపల వేట మాత్రం కార్దోబాకు పూర్తిగా కొత్త. అంతకు ముందెప్పుడూ ఈ కుర్రాడితో కలిసి పనిచేసిన అనుభవం లేకపోవడంతో మొదట్లో అల్వరెంజా పెద్దగా మాట్లాడేవాడు కాదు. తరువాత కూడా వీరిద్దరి మధ్య పెద్దగా మాటలు సాగలేదు. బోటులోని జీపీఎస్, సగం ఛార్జింగ్ ఉన్న మొబైల్ ఫోన్, పాతకాలం రేడియో, వైర్లెస్ వీటితో పాటు కొద్దిపాటి చేపల వేటకు అవసరమైన పరికరాలతో కొద్ది గంటలు బాగానే వేటాడసాగారు. దాదాపు వేట పూర్తి కావస్తోందన్న సమయంలో అతి భయంకరమైన తుఫాను వారిని అతలాకుతలం చేసింది. ఉవ్వెత్తున లేచి పడుతోన్న కెరటాల ధాటికి జీపీఎస్ పరికరం పాడైంది. మొబైల్, వైర్లెస్లు కూడా దాదాపుగా పనిచేయడం ఆగిపోయాయి. ఉన్నట్టుండి బోటు మోటారు చెడిపోయింది. ఈ క్రమంలో చివరగా తమను కాపాడాలంటూ తీరంలోని తమ యజమానికి అల్వరెంజా చేసిన విన్నపాలు వినిపించకుండా పోయాయి. ఇక విధిలేని పరిస్థితుల్లో ఇద్దరూ బోటులో బిక్కుబిక్కుమంటూ గడిపారు. ఐదు రోజుల పాటు తుఫాను వారిని భయపెట్టింది. తరువాత చూసుకునేసరికి వారు మెక్సికో తీరానికి ఏమాత్రమూ దగ్గరగా లేరు. ఎక్కడో నడి సముద్రంలో కొట్టుకుపోతున్నారు. గమ్యం తెలియని ప్రయాణమయ్యింది. సముద్రపు వేట మీద అనుభవం లేని కార్దోబాకు తాము తిరిగి తీరానికి చేరుతామనే నమ్మకం పోయింది. కార్దోబా ఆత్మవిశ్వాసం దెబ్బతినడంతో అతని మనసంతా అతలాకుతలం అయిపోయింది. కార్దోబా ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. దీనికి తోడు వాంతులు చేసుకుంటూ నీరసంగా తయారయ్యాడు. అతడి పరిస్థితి చూసిన అల్వరెంజా చేపలు పట్టి అతడికి ఆహారంగా ఇవ్వాలనుకున్నాడు. కానీ దురదృష్టమేంటంటే చేపల వేటకు అవసరమైన పరికరాలన్నీ తుఫానులో కొట్టుకుపోయాయి. దీంతో సాధారణ చేతులతోనే వేటాడడం మొదలుపెట్టాడు అల్వరెంజా. చేపలు, తాబేళ్లు పట్టుకుని వాటి మాంసాన్ని కార్దోబాకు తినిపించాడు. అయితే ఈ మాంసం అతడి శరీరానికి అంతగా నప్పలేదు. కార్దోబా రోజు రోజుకి నీరసంగా తయారయ్యాడు. సముద్ర ప్రయాణంలో బతికి బట్ట కట్టాలంటే ఉత్సాహంగా ఉండాలని అల్వరెంజా ఎంత చెప్పినా కార్దోబా తేరుకోలేకపోయాడు. అతడి మనసంతా ఇంటిపైనే ఉంది. నడి సముద్రంలో ఎటూ దారి లేక కొట్టిమిట్టాడుతున్న కార్దోబాకి తాను బతికి బట్ట కడుతాననే ఆశ సడలిపోయింది. అయినప్పటికీ అల్వరెంజా ఇచ్చే స్ఫూర్తితో ఎలాగోలా బిక్కుబిక్కుమంటూ గడిపాడు. అలా రెండు నెలలు గడిచాయి. ఈ కాలంలో చేపలు, సముద్రపు పక్షులు, తాబేళ్లను తింటూ వారిద్దరూ కాలం గడిపారు. మంచినీరు దొరక్కపోవడంతో డీహైడ్రేషన్ బారి నుంచి తప్పించుకునేందుకు మూత్రాన్ని తాగి బతికేవారు. కాని ఒకరోజు ఉదయాన లేచి చూసేసరికి కార్దోబా మరణించాడు. అతడి శవాన్ని పక్కనే పెట్టుకుని ఆరు రోజుల పాటు పిచ్చివాడిలా మాట్లాడుకునేవాడు అల్వరెంజా. చివరకు ఓ రోజు సముద్రంలో కార్దోబాను పడెయ్యక తప్పలేదు.
అలా పద్నాలుగు నెలలు సముద్రంలోనే గడిపిన తరువాత చిక్కి శల్యమయ్యాడు అల్వరెంజా. చివరకు అదృష్టం బాగుండి రెండు వేల పద్నాలుగు జనవరి ముప్పైన మార్షల్ ఐలాండ్స్ అనే చిన్న దీవిలో నగ్నంగా తేలాడు అల్వరెంజా. అల్వరెంజాను చూసిన స్థానికులు వెంటనే అతనికి చికిత్స అందించారు. నాలుగు వందల ముప్పై ఎనిమిది రోజుల పాటు సముద్రంలో ఒంటరిగా గడిపిన ఏకైక వ్యక్తిగా అల్వరెంజా చరిత్ర సృష్టించాడు. ఈ వార్త మీకు నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వార్తల కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.